బక్రీద్ పండుగ సందర్భంగా రుద్రంగి మండలం ముస్లిం సోదరులు ఉదయాన్నే ఈద్గా వద్దకు వెళ్లి ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరినొకరు అలై బలై తీసుకుని ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈద్గా వద్ద విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ అశోక్ ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలియజేశారు. బక్రీద్ పండుగ సంతోషంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు. అనంతరం మైనార్టీ మండల అధ్యక్షుడు మహమ్మద్ సదుల్లా మాట్లాడుతూ బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈద్గా దగ్గర బక్రీద్ వేడుకలు ఘనంగా జరుపుకున్నట్టు తెలిపారు. త్యాగము, భక్తి, విశ్వాసానికి ప్రతీకగా బక్రీద్ పండుగను జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ ముగిసిన తర్వాత బక్రీద్ పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఆ అల్లా దీవెనలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు.
అన్న ఒకసారి ఇటు. ఇంకా
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमारे हिंदुस्तान भाइयों को तमाम को, हमारे देश वालों को हमारे तरफ से और हमारे मस्जिद रुद्रंगी कमेटी के तरफ से तमाम को ईद मुबारक। मैं दुआ करता हूँ कि हम सब और आपस में हमेशा भाई भाई के जैसे रहेंगे और जैसे अभी खुशी के टाइम में यहाँ खड़े हुए नमाज़ पढ़े, इसी तरीके से अल्लाह से दुआ करता हूँ कि अल्लाह ताला हम सब के दरमियान में हमेशा खुश रखे, एक साथ मिलकर जुलकर रहने की तौफ़ीक़ अता फ़रमाए। और हमारे गांव कमेटी की तरफ से हमारे भाइयों को, हमारे मुस्लिम भाइयों को और गैर मुस्लिम भाइयों को तमाम को हमारे तरफ से ईद मुबारक।
రాష్ట్ర ప్రజలకు రుద్రంగి మండల vemulawada నియోజకవర్గ ముస్లిం సోదర సోదరిమణులకు ప్రత్యేకంగా బక్రీద్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మంచి భక్తి శ్రద్ధలతో మంచిగా నమాజ్ చేసుకోవడం జరిగింది. అందరం బాయి బాయి లెక్క అందరం కలిసిమెలిసి మంచి నమాజ్ చేసుకోవడం జరిగింది. మన పోలీస్ శాఖ వారు కూడా, అశోక్ సార్ కూడా, ఎస్ఐ గారు మాకు బందోబస్తు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి పండుగకు వచ్చి వాళ్ళు పోలీసు వారు తన వంతు వాళ్ళ వంతు వాళ్ళు సహాయ సహకారాలు చేస్తున్నారు. ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి లొల్లు లేకుండా మంచి బందోబస్తు ఇస్తున్నారు అశోక్ సార్ గారు. ఇంకా మన ప్రభుత్వం పైన ఆది శ్రీనివాస్ అన్న గారు కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలిపారు. రావడానికి వీలు కాలేదు అని అని చెప్పారు. మొన్న కూడా వస్తానన్నాడు, కానీ ఈరోజు అనుకోని పరిస్థితులలో వేరే ఊర్లో ఉన్నాడని పొద్దున ఫోన్ చేయడం జరిగింది. మా ముస్లిం మైనార్టీ తరపు నుంచి సీనన్నకు, రాష్ట్ర ముస్లిం మైనార్టీ నాయకులకు, సోదరి సోదరిమణులకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఓకే.
అందరికీ నమస్కారం. నేను రుద్రంగి ఎస్ఐ అశోక్.
ఆ, రుద్రంగి మండల ముస్లిం సోదరులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగని అందరూ ఆ, శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మా యొక్క జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాలతోటి మేము నిన్నటి నుంచి వెళ్ళి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. ప్రజలు ఎలాంటి ఆ, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క బందోబస్తును మేము అందరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము.